నీకోసం ప్రాణమే ఇచ్చినోడు నీ అప్పులు తీర్చడు. ఏమమ్మా దిగులు పడి తెగ జీదేస్తున్నావు? నిన్ను పుట్టించినోడు, నీకు నీ పిల్లల్ని ఇచ్చినోడు వాళ్ళ భవిష్యత్తును దీవించడు. అరే చచ్చిపోయేంత ప్రేమ నీకోసం. ఎంత ప్రేమ అంటే చచ్చిపోయి చూపించాడు కదా. ఇంత చేసినోడు నీ కుటుంబాన్ని గట్టెక్కించడు. ఆయన పొందిన గాయాల్లో స్వస్థత లేదు, అది నీ రోగాన్ని స్వస్థపరచదు. అడుగు నువ్వు ఆయన ఎంత ఇష్టం ప్రభా, నేను నీకు చచ్చిపోయేంత ఇష్టం అనలేదా ఆయన? తండ్రిని అడుగు, తండ్రి నేనంటే ఎంత ఇష్టం అంటే నా ప్రియ కుమారుని నీ కోసం ఇయ్య వెనుతీయలేదు, ఆయనతో పాటు సమస్తము నీకు ఇచ్చాను అన్నాడు. ఎంత ప్రేమ నువ్వు అంటే చేయడు, నీ సమస్యలు పరిష్కరించడు, బాధల నుంచి విడిపించడు. ఎందుకు ఇవన్నీ నీకు అవసరాన్ని బట్టి కలుగుతున్నాయి, నిన్ను పరిపూర్ణతలో రప్పీయడాన్ని కలుగుతున్నాయి. ఆ యేసు స్వారూప్యం నీలోకి వచ్చేదాన్ని కలుగుతున్నాయి ఇవన్నీ. నీకు అనవసరంగా రాని ఇట్లా శ్రమల్ని, సమస్యల్ని, బాధల్ని, వేదల్ని, వ్యాధుల్ని ఒక ఉద్దేశం ప్రకారం రప్పిస్తున్నాడు. నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డావు, నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంది, నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, నీతిమంతుల పట్టిలో నీ పేరుంది, పరిశుద్ధుల పట్టిలో, పరిశుద్ధురాండ్ర పట్టిలో, నీతిమంతురాండ్ర పట్టిలో నీ పేరుంది, నీ పేరుంది. వెర్రి ముఖమా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు. నువ్వు కోరుకోవాల్సిన వాడిని కోరుకున్నావు, ఎన్నుకోవాల్సిన వాడిని ఎన్నుకున్నావు, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుని ఆయన రక్తంలో కడుక్కున్నావు, పరిశుద్ధపరచబడ్డావు, దిగులేదు, సమస్తం నా తండ్రి చూసుకుంటాడు. ఆ బాధలు, ఈ బాధలు, ఈ సమస్యలు, ఆ సమస్యలు కదా. ఆయన నీతిని రాజ్యమును వెతుకో, రాజ్యమును వెతుకో, వెతుకో. ఈరోజు ఈ కూటం ఎక్కడుందని ఎతికావుగా, వచ్చావుగా, నాలుగు మాటలైనా ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకో. ఆయన నీతిని కలిగి ఉండటానికి సాధన చేయి. యేసు వలె అన్ని విషయాలు ఎదగడానికి ప్రేమలోను, పవిత్రతలోను, ధైర్యములోను, విశ్వాసములోను అన్ని విషయాల్లో యేసు వలె ఎదుగుటకు రెడీగా, రెడీగా. అంతేకాదు, యేసు రాజ్యమును కట్టే విషయంలో కూడా పాలివాడవు పాలిదానవుగా. నాకెందుకండి ఏమండి, 40-50 ఏళ్ళ మంది ఆదివారం రోజు కూర్చునేది. నేను ఆడ కూర్చొని చక్క కుర్చీలో కూర్చొని వాళ్ళే వచ్చి పోతారు. ఈ ఊళ్ళు తిరగటం, ఈ ఎండకి మాడటం, మీరేం కింద ఉన్నారు, మీకు అది తక్కువ, నేను అందుబాటులో ఉన్నాక. ఎందుకండి దేవుని రాజ్య నిర్మాణంలో వాడబడాలి. నా బిడ్డకి ఎందుకండి, వాడు చిన్నవాడికి ఎందుకండి, దేవుని కోసం ఫలించాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏది నీ హృదయంలో ఆ భారం ఏది? దేవుని కొరకైన ఆరాటం ఏది? దేవుని కోసం ఫలించాలన్న తపన. ఒకసారి ఆలోచించు, ఒక మంచి నిర్ణయం చేయి. నా తండ్రి నీ ద్వారా ఎంతమంది అవిటి వాళ్ళకి నడక నేర్పుతాడో నీ వల్ల, ఎంతమంది మనోనేత్రాలు వెలిగిస్తాడో నీ వల్ల, ఎన్ని జీవితాలను కట్టాలనుకుంటున్నాడో నీ వల్ల. ఒక తీర్మానం చేయి, నా తండ్రి నీ నీతిని రాజ్యమును వెతుకుతాను, నా బాధలు బాధ్యతలను బట్టి అల్లాడిపోతా ఉన్నాను ప్రభా. ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు, ఎందుకు అల్లాడుతున్నావు నువ్వు? నన్ను ఎరగని అన్ని జనులకు అన్నీ చేస్తున్నానే నేను.
నన్ను ఎరగని అన్ని జనులకు అన్నీ చేస్తున్నాను నేను. వాడు చదివితే ఉద్యోగం ఇస్తున్నా, వాడు పైరేస్తే పండేటట్టు చేస్తున్నా, అన్నీ చేస్తున్నా నేను. నన్ను ఎరగని అన్యుడికే నేను చేసినప్పుడు నన్ను ఎరిగావే, మరి ముఖ్యంగా నేను నిన్ను ఎరుగున్నానే, నా రక్తంతో నిన్ను కొన్నానే, కడుక్కున్నానే, నిన్ను మర్చిపోతానా? నీ ప్రార్థన విననా? నీ కన్నీళ్లు చూసి దాటిపోతానా? నాకు తెలియకుండానే జరుగుతున్నాయా నీ జీవితంలో? తెలిసి జరుగుతున్నాయంటే ఎందుకు అర్థం కాలేదా? నీ మేలు కోసమే, నీ మేలు కోసమే. నిన్ను ఆశీర్వదించడానికి అన్నీ కలిపి రప్పిస్తున్నా. వచ్చినవన్నీ నీ మేలుకే మారుతాయి. నా ప్రియమైన బిడ్డ, నీవు దిగులు చెందొద్దని నా తండ్రి మాట్లాడుతున్నాడు. నేను నిన్ను, నీకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదిస్తా. నీకు పుట్టిన వారిని, నీ పిల్లల పిల్లల నోట నా మాటలు ఉంచుతా, నా ఆత్మ కుమ్మరిస్తా వారి మీద, వారి భవిష్యత్తు తీర్చిదిద్దుతా. నా చేతుల్లో ఉన్నారు. నీ చేయి దాటారేమో, నా చేయి దాటిపోరు. నేను పట్టుకుంటా, నేను మార్చుకుంటా. నా తండ్రి మాట్లాడితే ఇంకేం కావాలి నీకు? మోకాళ్ళు ఉనాలి. ఈ కార్యాలు చేసినందుకు నా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని అప్పజెప్పుకోవాలి. ఆత్మలకు సువార్త ప్రకటించాలి.